Hello friends, welcome back to our channel. ఒక ప్రశాంతమైన గ్రామంలో వృద్ధుడు తన ఇంటి ముందు కూర్చుని ఉదయం గాలి పీలుస్తూ ఉండేవాడు. ఆయన వయస్సు మీద పడినప్పటికీ మనసు మాత్రం ఎంతో సున్నితంగా, అందరితో మంచిగా మాట్లాడే స్వభావం కలిగి ఉండేది. ఇలాగే ప్రతిరోజు పక్కింటి వారితో, దారిని వెళ్లే వారితో మాట కలుపుతూ గడిపేవాడు. కానీ ఒకరోజు జరిగిన సంఘటన మాత్రం ఆ గ్రామంలో అందరినీ ఆశ్చర్యానికి. ఒక మహిళ చిన్న విషయానికి కోపం చెంది ఇంటి ముందు పెద్దగా మాట్లాడింది. ఆమె మాటలు సాధారణ వాదనలా కాకుండా అవమానకరంగా మారాయి. నీలాంటి వృద్ధులు ఏ పనికి రారు, ఇల్లు ముందు కూర్చుని సమాజానికి మోసమవుతున్నారు అంటూ గౌరవం లేకుండా. క్షణంలో పక్కింటి వారు, దారిని వెళ్లేవారు అందరూ ఆ దృశ్యాన్ని చూశారు. వృద్ధుడు మాటలు తిరిగి మాట్లాడలేదు. నిశ్శబ్దంగా కళ్ళల్లో నీళ్లు కదలాడుతుండగా విన్నాడు. ఒక వృద్ధుడు తన వయసు వల్ల బలహీనుడైన మనిషి ఇలా అవమానించబడటాన్ని చూసి పక్కింటి వారికి బాధ వేసింది. కొందరు వెంటనే ఆ మహిళను ఆపాలని చూశారు. కానీ ఆమె కోపంతో మాట్లాడుతూనే ఉండిపోయింది. ఆ సమయానికి ఆ ప్రాంతంలో ఉన్న పెద్దలు వచ్చి మధ్యలో జోక్యం చేసుకున్నారు. వారు ఆ మహిళను పక్కకు పిలిచి, మన గ్రామంలో పెద్దలను గౌరవించడం ఒక సంప్రదాయం. నీ కోపం నిజమే అయినా మాటలతో వృద్ధుల గౌరవాన్ని కించపరచకూడదు అని గట్టిగా చెప్పారు. ఆ మహిళ తన ప్రవర్తన తప్పు అని గ్రహించింది. వృద్ధుడు మాటలు చెప్పకపోయినా ఆయన ముఖంలో కనిపించిన బాధ ఆమెలో పశ్చాత్తాపం కలిగించింది. ఆమె క్షమాపణలు చెప్పిన ఆ సంఘటనను చూసిన వారందరికీ ఒక గాఢమైన పాఠం నేర్చుకున్నట్లయింది. పెద్దలు ఆ సందర్భాన్ని అందరికీ ఒక హెచ్చరికగా చెప్పారు. వృద్ధులు మనకు దారి చూపే దీపాలు వంటివారు. వారు ఎన్నో కష్టాలు భరించి, అనుభవాలు సేకరించి ఈ స్థితికి చేరుకుంటారు. వారిని అవమానించడం అనేది కేవలం వారినే కాదు, మన సంస్కృతిని అవమానించడం అవుతుంది. ఆ రోజు తర్వాత ఆ గ్రామంలో ఒక కొత్త మార్పు కనిపించింది. ఎవరైనా పెద్దలను గౌరవించకపోతే మిగతా వారు వెంటనే ఆపాలని నిర్ణయించారు. వృద్ధుల గౌరవం కాపాడడం సమాజ కర్తవ్యమని అందరూ గుర్తించారు. చిన్న కోపం ఒక పెద్ద మనిషిని ఎంతగా బాధించగలదో, అలాగే ఒక మాటతో గౌరవం ఇచ్చినప్పుడు ఎంత ఆనందం కలుగుతుందో అన్నది ఈ సంఘటన అందరికీ నిజమైన పాఠంగా మారింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.